కవిత అరెస్టు సందర్భంగా ఒక కీలక హై ప్రొఫైల్ లీడర్ అరెస్ట్ కాబోతున్నారని చెప్పి సిబిఐ, ఈడీలు వ్యాఖ్యానించినాయి. అయితే ఆ కీలక నేత కేజ్రీవాల్ అని చెప్పే విషయం అందరికీ తెలిసిందే. ఈ కవితని ప్రశ్నిస్తున్న వారం రోజుల్లో వాళ్ళకి కీలకమైన సమాచారం లభిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. ఆ సమాచారాన్ని బట్టి కేజ్రీవాల్ ఈ కేసులో బాగా లోతుగా ఇరుక్కుపోయేటట్టుగా కనిపిస్తా ఉంది. ఈ కేసులో ఈ పాటికే కేజ్రీవాల్ ప్రభుత్వంలో ఉన్న ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా సంవత్సరం పైగా తిహార్ జైల్లో ఉన్నారు. ఆయనకి ఎన్నిసార్లు బెయిల్ అప్లై చేసినప్పుడు కూడా కోర్టు బెయిల్ ఇవ్వలేదు. ఇంకా కవిత నిన్ననే అంతకుముందు ఆరింటికి తర్వాత ప్రశ్నించకూడదు అనే ఒక సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే ఆ పిటిషన్ ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత దాని వాల్యూ పోయింది కనుక ఆల్రెడీ అది ఆమె ఉపసంహరించుకొని కొత్త పిటిషన్ వేశారు ఇప్పుడు సుప్రీంకోర్టులో కవిత తరఫున. ఇంకా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అనేక మంది మాగుంట శ్రీనివాసులు రెడ్డి కొడుకు రాఘవరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, ఇంకా అరవిందో ఫార్మా ఓనరు, వీళ్ళందరూ కూడా ఆల్రెడీ జైలుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నారు. వాళ్ళకి ఈ పాటికే అప్రూవర్గా మారిన పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు కేజ్రీవాల్ ఎన్నికల లోపు ఆయనని కోర్టులు అరెస్ట్ కాకుండా కాపాడగలిగితే పర్వాలేదు. ఈ లోపు కనుక ఆయన అరెస్ట్ అయితే మాత్రం ఎన్నికలలో ఆయన గెలుపు మీద, ఆయన పార్టీ మీద పెద్ద ఎత్తున ప్రభావం పడే అవకాశం ఉంది.